హాయ్ అండి, ఈరోజు అయితే గారెలు కలుపుకోవాలండి. దాంట్లో పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే తోటకూర కూడా నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇలా సన్నగా తరుముకొని వేసుకోవాలండి. దాంట్లో తగినంత ఉప్పు కూడా వేయాలండి, రుచికి తగినంత ఉప్పు. పిండిని బాగా కలిపేసుకోవాలండి. కుదిరితే మీ దగ్గర అల్లం ముక్క ఉంటే కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక నూనె వేసుకోవాలండి. సలసలా నూనెలో నూనె వేసుకున్న తర్వాత నూనె వేడెక్కాక గారెలు వేసుకోవాలండి. ఇలా నాప్కిన్ పైన చేసిద్దండి మా మమ్మీ. పిండిని అలా అద్దుకొని మధ్యలో హోల్ పెట్టుకొని వేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి గారెలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా రెండు వైపులా టూ సైడ్స్ నీట్గా ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel Aliya Amreen. Like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Next ఫ్రై.
రోడ్డు మీద.